Vestige business family members అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మీషోలో నాకు ఈరోజు సెకండ్ ఆర్డర్ వచ్చిందండి. vestige business ఏంటి, మీషో ఏంటి అనుకుంటున్నారా? ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీరు నా ఫస్ట్ వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది, లేదు అనుకుంటే కొంచెం చెప్తాను. బిజినెస్ని బిల్డ్ చేయాలని అంటే vestige business హెల్త్ వెల్త్ రెండు ఉండడంతో నేను బిజినెస్ని బిల్డ్ చేయాలని ఎంతగానో ఆలోచించి ఒక డెసిషన్ తీసుకున్నాను. అదేంటంటే మీషోలో అప్లోడ్ చేయడం. మన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ అన్నిటిని మీషోలో అప్లోడ్ చేస్తే మనకు మీషో ద్వారా ఆర్డర్స్ రావడం జరుగుతుంది. ఇంటింటికి వెళ్ళి అమ్మాలి అంటే చాలా ఇబ్బంది కొంతమందికి, వారికి ఇది బెస్ట్ ప్రయోజనకరంగా ఉంది. నాకు కూడా ఇది చాలా బాగా యూజ్ అయింది ఈ ప్లాట్ఫామ్. అలాగే దీనివల్ల ఏంటి అంటే vestige బిజినెస్ని ఆపకుండా ముందుకు తీసుకెళ్ళొచ్చు. ప్రూఫ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నాకు అష్యూర్ సోప్ సెకండ్ ఆర్డర్ అయితే రావడం జరిగింది. బిజినెస్ని బిల్డ్ చేయాలని, దీని ద్వారా కలలు నెరవేర్చుకో. vestige business అనేది మనకి ఒక డ్రీమ్ business అనమాట. మన కలల్ని సాకారం చేసుకునే మంచి ప్లాట్ఫామ్ కాబట్టి మనం ఏదో విధంగా vestige బిజినెస్లో ముందుకెళ్ళాలి అంటే తప్పకుండా మనం ఏదో ఒక డెసిషన్ తీసుకుని ముందుకెళ్ళాలి. నేను తీసుకున్న డెసిషన్ ఏంటంటే మీషో ద్వారా సెల్లింగ్ చేయాలని. సో మీరు కూడా గివప్ చేయకండి, లైఫ్లో బిజినెస్ని బిల్డ్ చేయండి. vestige business ద్వారా మనకి మనీతో పాటు ఆరోగ్యం కూడా వస్తుంది కాబట్టి మన ఫ్యూచర్ తరానికి మనం ఉపయోగపడే విధంగా మనం ఈ బిజినెస్ని ముందుకు తీసుకెళ్ళాలి. డైరెక్ట్ సెల్లింగ్ business రానున్న రోజుల్లో మంచి వెల్త్ని క్రియేట్ చేస్తుంది. Thank you.